తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపలబెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటియేదా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పుడుతూనే ఎవ్వరూ ధనం తీసుకురారు. అలాగే శరీరం వదిలి వెళ్ళిపోయేటప్పుడు అప్పటి వరకు మనం అనుభవించిన భోగభాగ్యాలు, పదవులు ఏవీ వెంట వెళ్ళవు. ఎంత డబ్బు సంపాదించినా మనిషి అన్న పానాలే భుజిస్తాడు కాని తను సంపాదించిన వెండి బంగారాలని ఆహారంగా తినడు. ఇంత సంపాదించానంత సంపాదించాను అన్న అతిశయమే కాని సంపాదించినదంతా ఎప్పుడూ అనుభవించలేరు. జీవితకాలమంతా కష్టపడి సంపాదించిన సొమ్ము దానధర్మాల ప్రసక్తి లేకుండా ఇతరులకి తెలియకుండా అక్కడ దాచి ఇక్కడ దాచి చివరికి దొంగలకి అప్పచెబుతారు. అది ఎలా ఉంటుందంటే తేనెటీగ పువ్వు పువ్వు దగ్గరకెళ్ళి ఎంతో కష్టపడి తేనె సంపాదిస్తుంది. ఆ తేనెని తానెప్పుడు అనుభవించదు. తెలివైన మనిషి ఆ తుట్టెని కాల్చి ఈగలని చంపి అందులో తేనెటీగ దాచిన కష్టాన్ని తాను అనుభవించినట్టే మనిషి జీవితకాల సంపాదనని ఎవరో వచ్చి దోచుకెళతారు అని కవి భావన.